Praise the lord. పరిశుద్ధుడు మహోన్నతుడైన దేవుని పేరట ఈరోజు వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి ప్రభు పేరట ప్రైజ్ the lord వందనాలు. ఈరోజు వాక్యాన్ని ధ్యానించుకుందాం. మీరు ఒక పని చేయాలి. ఏమిటంటే ఈరోజు వాక్యాన్ని విన్న తర్వాత వినేటప్పుడే మెదడుకి పదును పెట్టాలి. మెదడుకి పదును పెట్టాలి. ఎందుకంటే ఆలోచన చేస్తే దేవుని వాక్యానికి ఉన్న శక్తి, ఆ శక్తి ద్వారా మనము దేవునిలో ఎలాగా ఉండాలో అర్థమవుతుంది. లేకపోతే ఈరోజు వాక్య ధ్యానము మత్తయి సువార్త 5వ అధ్యాయము 8వ వచనం అందరికీ తెలిసిందే. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆమేన్. హృదయాన్ని శుద్ధిగా ఉంచుకున్నటువంటి వాళ్ళు దేవుణ్ణి చూస్తారంట. ఎంతవాటికి నిజమో కాదో ఇప్పుడు పదును పెట్టండి మెదడుకి, చూద్దాం ఎంతవాటికి నిజమో కాదో చూద్దాం. హృదయాన్ని శుద్ధి చేసుకుంటే దేవుణ్ణి చూసేటువంటి పరిస్థితి ఎంతవాటికి నిజమో చూద్దాం. ఇప్పుడు ఏం జరుగుతుందంటే, యేసు ప్రభు సువార్త ప్రకటించేటప్పుడు ఆ సమరయుల పట్టణం, గలిలయల గుండా, ఆ రెండు ఊర్లలో గుండా పోతూ ఉంటాడు. పోతా ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? ఈ కుష్టు వ్యాధి కలిగినటువంటి వాళ్ళు 10 మంది, 10 మంది కుష్టు వ్యాధి ఉన్నటువంటి వాళ్ళు 10 మంది యేసు ప్రభుని ఒకటే అడుగుతూ ఉంటారు. లేఖనంలో చదువుకుందాం. 17వ అధ్యాయము 11, 12 వచనాలు. ఆయన యెరూషలేమునకు ప్రయాణమైపోవచ్చు సమరయ గలిలయ మధ్యగా వెళ్ళుచుండెను. ఆయన యొక్క గ్రామంలోనికి వెళ్ళుచుండగా 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, యేసు ప్రభువా, మమ్ము కరుణించుమని కేకలు వేసిరి. ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనపరుచుకొనుడని వారితో చెప్పిన వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి.
వెళ్ళుచుండగా శుద్ధులైరి. ఇందులో చూస్తే మొదట మనం చెప్పుకున్నట్లు సమరయ గలీలయ ఊరి గుండా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక గ్రామం గుండా పోతా ఉన్నాడు. అంటే ఒక గ్రామానికి పోతా ఉన్నాడు. ఆ గ్రామానికి పోతా ఉన్నప్పుడు 10 మంది కుష్ఠరోగులు ఎదురొచ్చి అడుగుతారు, మాకున్నటువంటి కుష్ఠరోగాన్ని పోగొట్టమని కేకలేసి మరీ అడుగుతారు. ఇక ఈయనకి తెలిసింది ఏంటి? బాగు చేయటం, మతంలోకి దించటం కాదు, బాగు చేయటం. సరే అడుగుతా ఉన్నారు కదా, మరి ఎన్ని సంవత్సరాల నుంచి బాధపడతా ఉన్నారా అని మీరేం చేస్తారంటే, అంత దూరంలో యాజకులు ఉన్నారు కదా, అంటే పాస్టర్లు ఉన్నారు కదా, మీరు పోయి వాళ్ళకి కనపడండి, మీరు పోయి వాళ్ళకి కనపడండి చాలు, అప్పుడు మీరు శుద్ధులవుతారు. వీళ్ళు ఏం చేశారు? వీళ్ళు సరే ఈయన చెప్పిండు కదా అని చెప్పనని యాజకుల దగ్గరికి పోతారు. పోతా పోతా ఉండగానే శుద్ధులైపోతారు. ఆ స్వస్థత వారి శరీరానికి కలుగుతుంది, చూసుకుంటారు. అబ్బా విన్నట్టుగానే ఎన్ని రోజుల నుంచి వింటా ఉన్నాం ఈయన మనుగడని, ఆ మాటకు తగ్గట్టే చేసిండు అని వాళ్ళు ఎగురుతూ ఉంటారు. అప్పుడు దాకా యేసు ప్రభు గురించి విన్నారు, ఫలానా ఒక ఆయన బయలుదేరిండు, స్వస్థతలు కలుగుతూ ఉన్నాయి ఫలానా దగ్గర అని వింటా ఉన్నటువంటి వాళ్ళకి ఆయన్నే ఎదురుపడ్డాడు. ఆయన్నే ఎదురుపడ్డాడు. ఎదురుపడ్డాక వీళ్ళు ఊరుకుంటారా? ఒకటే కేకలు పెట్టి మమ్మల్ని బాగు చేయి, మమ్మల్ని బాగు చేయని చెప్పానంటే, ఇక యేసు ప్రభు కూడా మీరు ఏం చేస్తారంటే యాజకుల దగ్గరికి పోయి మిమ్మల్ని మీరు కనపరచుకోండి అని చెప్పానంటే, యేసు ప్రభు చెప్పినట్లుగానే యాజకుల దగ్గరికి పోతా ఉన్న టైంలోనే, మార్గ మధ్యంలోనే శుద్ధులవుతారు. శుద్ధులైన తర్వాత ఇక 10 మందిలో నుంచి ఒక్కడు తిరిగి దేవుని దగ్గరకు వస్తాడు. ఒక్కడే. 10 మంది ఉన్నారు, మొత్తం పక్కకి పోయారు, ఒక్కడే యేసు ప్రభు దగ్గరకు వస్తాడు.
వస్తే యేసు ప్రభు చూసి అడుగుతారు, మిగిలిన వాళ్ళు లేరా ఎక్కడ అని చెప్పని అడుగుతారు. అడిగితే వాళ్ళు ఇంకా అవసరం తీరింది కదా, అవసరం తీరింది కదా, ఇక ఇంకెందుకు వాళ్ళు అడిగిపోయారు. ఇక నేను కృతజ్ఞత కలిగి మరి స్వస్థపరిచిన తర్వాత స్వస్థపరచబడితే కనపడాలిగా. ఈరోజు గడిచిపోయిన జీవితం మన చేతిలో ఉంది, జరగాల్సిన జీవితం మన చేతిలో లేదు. మరి అప్పుడు అవసరం పడితే దేవునితో ఇప్పుడు చేసినట్టు స్వస్థత తిరిగి మళ్ళా ఆయన దగ్గరికి పోతే ముఖం చూపించటానికి కూడా సిగ్గు లేకుండా పోతే పోవాలా, దేవుడు అన్నాక సిగ్గెందుకు, పోవాలా. పోయిను ఆయన చేయాలి కదా, మళ్ళా ఆయన స్వస్థపరచాలి కదా. ఒకసారి చూస్తాడు, రెండు సార్లు చూస్తాడు, మూడోసారి పోతే ఆ మనిషికి తగ్గట్లుగానే ఆయన కూడా చేస్తాడు. అవసరత కోసం వచ్చేది ఎవరు? ఈయన మాత్రమే జీవితం అని వచ్చేది ఎవరు? ఆయనకి తెలుసు. ఈయన మాత్రమే జీవితం అని అనుకునేటోళ్ళని తీసి పక్కన కూర్చోబెట్టుకుంటాడు. అవసరత కోసం వచ్చేటోళ్ళకి వాళ్ళకి చెప్పాల్సిన మాటలు చెప్పి పంపిస్తాడు. అలా జరుగుతుంది. అది వేరే విషయం. ఇంకా ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళతో యేసుప్రభు అంటా ఉన్నాడు. తర్వాత వచనంలో మనకి ఈ విషయం కనపడుతుంది. 15వ వచనం, వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు. అందుకు యేసు, 10 మంది శుద్ధులైరి కారా? ఆ 9 ఎక్కడ? ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడెవడును ఆగపడలేదా అని చెప్పి, నీవు లేచిపోము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునని వానితో చెప్పెను. ఆమేన్. తిరిగి వచ్చినటువంటి వానికి దేవుడు చెప్పిన మాట, నువ్వు లేచిపో, ఇక నువ్వు వెళ్ళిపో, వచ్చును, దేవుణ్ణి మహిమపరచును. పెద్దగా పెద్దగా దేవుణ్ణి ఘనపరచునంట. గొప్ప శబ్దంతో, ఆ వచనంలో ఉంటుంది, గొప్ప శబ్దంతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చిందంట. ఆమె తిరిగి వచ్చి సాగిలపడి మొక్కుతా ఉన్నాడు. చిత్రం ఏంటంటే, తిరిగి వచ్చిన వానితోటి దేవుడు ఇంకో మాట చెప్తా ఉన్నాడు. నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది, వెళ్ళిపో. మిగిలిన 90 కూడా స్వస్థపరచబడ్డారు. ఈ మనుషునితో సమమైనటువంటి స్వస్థత వాళ్ళకి కలగలేదని లేఖనంలో చెప్పబడతా ఉంది. తిరిగి వచ్చిన మనుషుడు కూడా స్వస్థపరచబడ్డాడు. ఆ మనుషునితో మళ్ళా ఏమని చెప్తా ఉన్నాడు? నీకున్న విశ్వాసము నిన్ను స్వస్థపరచును. ఆమేన్. నిన్ను స్వస్థపరచును, నువ్వు తిరిగి లేచి వెళ్ళిపోయిక. మరి రానటువంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి స్వస్థత చూపులకే కలిగిందేమో, చూడటానికే కలిగింది. తెలియనటువంటి కనపడనటువంటి దగ్గర స్వస్థత అలాగే ఉంది. హృదయం ఎలాగైతే ఉంటుందో ఆయన దగ్గర ఆ స్థితికి తగ్గట్లుగానే ఆయన మనకి చేస్తాడు. ఇప్పుడు అసలైనటువంటి దేవుని వాక్యంలోనికి వద్దాం. ఇప్పుడు మెదడులకి పదును పెట్టండి. లేఖనం ఏమని చెప్తా ఉంది? హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వాళ్ళు దేవుణ్ణి చూస్తారు. యేసు ప్రభు చెప్పిన మాట ఏంది? ఆ 10 మందితోటి మీరు యాజకులకు కనపరుచుకోనండి, మీరు శుద్ధులైతారు. ఒక మాట ఆ 10 మందిలో నుంచి ఒకడు వచ్చి అడిగితే, ఓ మస్తుగా పోయిను, మస్తుగా పోయిను యాజకుల దగ్గరికి, మేము ప్రార్థన చేయించుకున్నటువంటి సమయం ఆ రోజు అనేది లేదు. రోజు ఆయన దగ్గర పోయి ప్రార్థన చేయించుకుంటా ఉన్నాం, వస్తూ ఉన్నాం, ఎప్పుడులాగానే ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ఎప్పుడులాగానే ఇది మాకు కనపడుతూనే ఉన్నది, మేము వస్తూనే ఉన్నాం. మళ్ళీ ఆయన దగ్గరికి పోమని చెప్తూ ఏంది అని అడగచ్చు. రోజు కనిపించే పాస్టర్ దగ్గరికే మళ్ళీ దేవుడు పోయి కనపడమని చెప్తా ఉన్నాడు. మేమేదో నువ్వేదో చేస్తావు అనుకోని నీ దగ్గరకు వచ్చి నీ పేరు మేము విని ఇట్లా చేస్తారని చెప్పిన నీ దగ్గరకు వస్తే నువ్వేంది ఆయన దగ్గరికి పోమని చెప్తా ఉన్నావు? మాకు కనపడ్డా ఆయన? మేము ఇప్పుడు దాకా రోజు చేయించుకుంటూనే ఉన్నాం, ఆయన దగ్గర పోతే ఆయన ఏం చేస్తాడు? రోజు మేము పోతూనే ఉన్నాం, చేయించుకుంటూనే ఉన్నాం, ఎప్పుడులాగానే వస్తూనే ఉన్నాం, తిరిగి తిరిగి వస్తూనే ఉన్నాం.
ఇందులో ఏమున్నది ఆలోచన చేస్తే వాళ్ళకు ఆ 10 మంది కుష్ఠరోగులకి ఆ యాజకులు తెలియనోళ్ళు కాదు, తెలిసిన వాళ్ళే, రోజు తెలిసిన వాళ్ళే, రోజు చూస్తూనే ఉన్నారు, పోతూనే ఉన్నారు, ప్రార్థన చేయించుకుంటూనే ఉన్నారు, తిరిగి వస్తూనే ఉన్నారు. వీళ్ళకి ఆ యాజకులకి ఏ మాత్రం కూడా సంబంధం లేకుండా లేనటువంటి రోజు అనేది లేదు. రోజు ఎదురుపడుతూనే ఉన్నారు. మరి వాళ్ళ దగ్గరికి పోమని ఎందుకు చెప్తా ఉన్నాడు? వీళ్ళు అనుకోవచ్చు, మేము పోయినాం కదా, రోజు ఎప్పుడు పోతూనే ఉన్నాం, చేయించుకుంటానే ఉన్నాం, ప్రార్థన చేయించుకుంటా ఉన్నప్పుడు మళ్ళీ ఆయన దగ్గరికి ఎందుకు? అవును కదా, నిజమే. మరి నన్ను అడిగినా కానీ నేను అదే చెప్తాను, మీరు అడిగినా కానీ మీరు కూడా అదే చెప్తారు. వాళ్ళ దగ్గరికి పోయినప్పుడు స్వస్థత కలగనప్పుడు ఇప్పుడు మళ్ళీ వాళ్ళ దగ్గరికి పోతే ఏం కలుగుతుంది? స్వస్థత కలగదు కదా. మరి వాళ్ళ దగ్గరికి ఎందుకు పోమని చెప్తా ఉన్నాడు దేవుడు? దేవుడు చేయాల్సింది వాళ్ళకి ఎందుకు చెప్తా ఉన్నాడు? వాళ్ళు చేయట్లా. ఒకవేళ వాళ్ళు చేసే సామర్థ్యం ఉన్నా కానీ చేయలేకపోతా ఉన్నారు. ఇప్పుడు దాకా అదే కదా జరిగింది. ఒకవేళ వాళ్ళు అంత చేసే గొప్ప వాళ్ళు అయితే నీ దగ్గరికి మేము ఎందుకు వస్తాం? నిన్నెందుకు మొత్తం పోలికేకలు పెట్టి నిన్నెందుకు ఆపుతూ పోతంలో పోని బిజీ ఉందేమో, బిజీగా ఉంటాడు, ఆయన ఎందుకు మనం ఇబ్బంది పెట్టడం అని చెప్పి నన్ను అనుకోవచ్చు కదా. అంతా అర్థం కాకుండా ఉంది. ఆడ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ చూస్తే ఏం అర్థం కావట్లేదు. ఏమున్నదంటే లేఖనంలో దేవుని వాక్యము వాళ్ళు విశ్వసించారు. దేవుడు చెప్తా ఉన్నాడు, ఆయన చెప్పినటువంటి మాటని గైకొంటే స్వస్థత కలుగుతుంది. వాళ్ళ దగ్గరికి పోతే స్వస్థత కాదు. ఆమేన్. అందుకే మెదళ్ళకు పదును పెట్టమంది. యాజకుల దగ్గరికి పోతే స్వస్థత రాదు, దేవుని యొద్దకు పోతే. అందుకే అపోస్తులైనటువంటి శిష్యులు అంటారు, దేవుని దగ్గరకు వచ్చేటోడు దేవుడు ఉన్నాడని నమ్మాలా, దేవుడు స్వస్థత కలుగజేస్తాడని నమ్మాలా, ఆయన ద్వారా నేను ప్రతిఫలం పొందుకుంటా అని నమ్మాలి. నమ్మి దేవుని దగ్గరకు వస్తే స్వస్థత కలుగుతుంది. ఈయన వాక్యము మీద విశ్వాసం ఉంచి పోతా ఉండంగానే లేఖనంలో అది కూడా చెప్పబడ్డది. పూర్తిగా పోయి వాళ్ళ తలల మీద చేతులు పెట్టించుకొని ప్రార్థన చేసిన తర్వాత స్వస్థపరచబడాల. మార్గ మధ్యంలోనే శుద్ధులయ్యారు. యాజకుల దగ్గరికి పోకముందే శుద్ధులైపోయారు. ఆయన నోటి మాట ఏం చేస్తుందంటే శుద్ధి చేస్తుంది. మన హృదయాలని, మన జీవితాలని శుద్ధి చేస్తుంది. ఆమేన్. దేవుడు ఏం చేస్తాడంటే జీవితాలని అపవిత్రము కాకుండా, మలినము కాకుండా పవిత్రపరుస్తాడు. ఆయన వాక్యము చేత పరిశుద్ధపరుస్తాడు. ఈ పవిత్రపరిచేటువంటి జీవితము ఆయన వాక్యము ద్వారా, ఆయన నడిపింపు ద్వారా కలుగుతుంది. ఈ 10 మంది కూడా దేవుని వాక్యము చేత నడిపించబడి శుద్ధులయ్యారు. తిరిగి వచ్చినోడు ఒక్కడిని మాత్రమే మనము కదిలిస్తే ఏమని చెప్తున్నాడంటే, నేను దేవుణ్ణి చూశా. 10 మంది ఉన్నారు, 10 మందికి స్వస్థత కలిగింది. కానీ దేవుణ్ణి చూసింది ఎవరంటే 10 మందిలో ఒక్కడే. ఎలాగంటే 10 మంది శుద్ధులయ్యారు, కానీ సంపూర్ణమైనటువంటి స్వస్థత దేవుని చేత సంపూర్ణమైనటువంటి ఆ విడుదల, ఆ అనారోగ్యం నుంచి, ఆ వ్యాధి నుంచి ఈ ఒక్కడు మాత్రమే పొందుకున్నాడు. హృదయ శుద్ధి అంటే ఈ దేవుని వాక్యము చేత హృదయాలని, జీవితాలని, మన ప్రవర్తనని మలుపుకుంటే, ఆయన వాక్యము చేత జీవితాన్ని మలుపుకుంటే, ఆ మాటకి అనుకూలముగా మారితే పరిశుద్ధపరచబడతాం. అలాగనే దేవుణ్ణి చూస్తాం. ఈ ఒక్కడు అంటాడు తర్వాత, శుద్ధి పరచబడిన తర్వాత నేను దేవుని దగ్గరికి పోతే ఆయన నాకు చెప్పిన మాట ఏంటంటే, ఈ ఒక్కనికే చెప్పిండు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును. అంటే నిజమైనటువంటి స్వస్థత ఈ ఒక్కనికే కలిగింది. ఆ 9 మంది గురించి దేవుడు చెప్పలే. ఈ వాక్యాన్ని హృదయంలో ఉంచుకొని వాక్యము ప్రకారముగా మనల్ని మలుచుకున్నట్లయితే స్వస్థత సంపూర్ణముగా దేవుని చేత స్థిరపరచబడుతుంది. ఆమేన్. స్థిరపరచబడుతుంది సంపూర్ణముగా దేవుని చేత, యాజకుల చేత కాదు, పాస్టర్ల చేత కాదు, అలాగనే స్వస్థత వరములు కలిగినటువంటి దేవుని మనుషుల చేత కాదు. కలుగజేసేది దేవుడు, సామర్థ్యము శక్తి దేవుని. కాబట్టి దేవుని చేత స్వస్థపరచబడతాం. ఆమేన్. దేవుని చేత ఈ 10 మంది శిష్యుల్లో నుంచి హృదయాన్ని శుద్ధి చేసుకొని దేవుణ్ణి చూసింది ఎవరయ్యా అంటే తిరిగి వచ్చినటువంటి ఒక్కడే.
అందుకే చెప్తా ఉండేది, దేవునివాక్యము చేత ఏమి కావాలంటే హృదయాలు, జీవితాలు స్వస్థతలోనికి నడుస్తానే స్థిరపరచబడాలి. ఆ స్వస్థతలోనే స్థిరపరచబడాలి. అది ఎప్పుడు జరుగుతుందంటే ఆయన వాక్యములో నిలిచి నడుచుకుంటా పోయినప్పుడు, నడుచుకుంటా పోతా ఉన్నామా, పోతా ఉన్నప్పుడు ఆ పరిశుద్ధాత్మ ఏం చేస్తుందంటే ఏ మనుష్యుని హృదయం అయితే వాక్యానికి అనుకూలముగా ఉన్నదో ఆ హృదయాన్ని ఆయన వైపుగా నడిపిస్తుంది. ఈ తిరిగి వచ్చినటువంటి ఒక్కడి మాదిరిగా ఆమె ఈ స్థితిని మనము కలిగి ఉండేటట్లుగా స్వస్థత అనేది మన జీవితాల్లో కొద్ది రోజులు కాదు, శాశ్వత కాలము ఉండి ఆ స్వస్థత మనకు స్థిరపరచబడేటట్లుగా ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలం నందు ఈ మందిరమునందు ఈ ప్రార్థనల కొరకు ఎందరైతే చెవి ఎగ్గి ఉంటూ ఉన్నారో అటు వారిని అందరినీ దర్శించి తండ్రి, నీ వాక్యము సత్యము, నీ వాక్యములో ఉన్న శక్తి శాశ్వత కాలపు స్వస్థతను కలుగ చేయనది కనుక నీ వాక్యము చేత నీ ప్రజలను తండ్రి స్వస్థపరచమని, నీ స్వస్థతను పరిశుద్ధుడా శాశ్వత కాలము నిలుపమని, హృదయాన్ని జీవితాన్ని నీ వాక్యము చేత తండ్రి శుద్ధిపరచుకొని అనుదినము కూడా నీ పరలోకపు ఆత్మ చేత నింపబడి నీ మార్గములో నడుచుటకు సహాయమును దయచేయమని, మనుషుని ప్రతి బలహీనత నీ స్వాస్థ్యమై ఉన్నటువంటి మా జీవితాల్లో నుంచి తొలగించి పరిశుద్ధాత్మ యొక్క నడిపింపులో మమ్మలను వర్ధిల్ల చేయమని ఈ మనవులను యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని కరుణాహస్తము ఆయన ప్రజలమయ్యున్న మనకు శాశ్వత కాలము తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.